ఓం శ్రీ సాయిరామ్. శ్రీమద్ భగవద్గీత 4వ అధ్యాయంలోని 40వ శ్లోకం గురించి ఈ రోజున తెలుసుకోబోతున్నాం. సాయిరామ్. భగవానుడు గత శ్లోకములో శ్రద్ధగలవాడు, తదేక నిష్ఠతో కూడినవాడు, ఇంద్రియ నిగ్రహము లెస్సగా కలవాడు జ్ఞానమును పొందగలుగుతారని చెప్పారు. అయితే జ్ఞాన ప్రాప్తి వలన కలిగేటువంటి ఫలితం ఏమంటే పరమశాంతి కలుగుతుంది. మరి శాంతికి మార్గం ఏమిటి? జ్ఞాన ప్రాప్తి. ఇక ఈ శ్లోకంలో, ఈ 40 శ్లోకంలో ఏం చెప్తున్నారంటే శ్రద్ధ లేని వారికి కలిగేటువంటి దుర్గతిని వివరిస్తున్నారు. అగ్నశ్చ శ్రద్ధధానశ్చ సంశయాత్మా వినశ్యతి నాయం లోకోస్తి న పరో న సుఖం సంశయాత్మనః. అగ్నశ్చ జ్ఞానము లేనివాడును, అశ్రద్ధ దానశ్చ శ్రద్ధ లేనివాడును, సంశయాత్మా శాస్త్ర గురు వాక్యములను సందేహించు మనసు గలవాడును, వినశ్యతి పూర్తిగా నశించుచున్నాడు. సంశయాత్మనః సంశయ చిత్తునకు, అయం ఈ లోకః లోకము, నాస్తి లేదు, పరహ పరలోకమును నా లేదు, సుఖం సుఖము లేదు. తాత్పర్యం, జ్ఞానము లేనివాడు, శ్రద్ధారహితుడు, సంశయ చిత్తుడు వినాశమునే పొందును. సంశయ చిత్తునకు ఇహలోకమును కానీ పరలోకమును కానీ సౌఖ్యములు లేవు. కొద్దిగా వ్యాఖ్య తెలుసుకుందాం. గురువాక్యమునందు, శాస్త్రవాక్యమునందు, పరమార్థ సత్యములందు విశ్వాసము శ్రద్ధ కలవాడు జ్ఞానప్రాప్తి చే పరమశాంతిని పొందునని మనం క్రిందటి శ్లోకంలో చెప్పుకున్నాం. అటువంటి శ్రద్ధ లేనివాడు జ్ఞానహీనుడై సంసార కోపం నుండి నశించునని ఈ శ్లోకంలో తెలియజేయబడుతున్నది. సాయిరామ్.
ఓం దేవకీనందనాయ విద్మహే వాసుదేవాయ ధీమహి తన్నః కృష్ణ ప్రచోదయాత్. ఓం సర్వం శ్రీకృష్ణార్పణమస్తు.
జై శ్రీకృష్ణ, జై జై శ్రీకృష్ణ. ఆత్మీయులకు మనవి, ఈ ఛానల్తో పాటుగా భగవానుడు అనంత మహిమల శ్రీ సత్యసాయి అనేటువంటి మరొక ఛానల్ను నా చేత చేయిస్తున్నారు. దీనికి సంబంధించిన లింక్ డిస్క్రిప్షన్లో చూడవచ్చు. సాయిరామ్.